నమస్తే సీమరాజా గారు.
అయ్యా నమస్తే.
ఇప్పుడు ప్రభుత్వం అన్నాక ప్రజల ఆస్తులకి, ప్రభుత్వ ఆస్తులకి వీటన్నిటికీ కూడా రక్షణగా నిలబడాలి. కానీ ఈ రోజున మీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల ఆస్తుల్నే కొట్టేసేలా ఉందనేటువంటి విమర్శలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
అవును, కొట్టేస్తాము. మీ బిడ్డ కొట్టేయటం కాదు అది. మీ బిడ్డ మీ బిడ్డ అన్నప్పుడు మీ బిడ్డకు మీరు భూములు ఇవ్వంటే ఎవరిచ్చారో? ఇప్పుడు మా అన్న తెచ్చిన యాక్ట్ ఏంటంటే, కొత్తగా ఉండేటువంటి రాష్ట్రంలో ఉండేటువంటి రెవెన్యూ భూములకు సంబంధించి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో 16 ఆఫీసులు కదా, 16 ఆఫీసులు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఒక మనిషిని పెట్టినాడు మా అన్న ప్రభుత్వం తరపున.
అవును, సబ్ రిజిస్టర్ ఆఫీసులో.
నువ్వు భూమి అమ్మాలన్నా కొనాలన్నా, ఇప్పుడు మా తాతల తాతల కానించి ఉంటాయి మా భూములు, ముత్తాత వాళ్ళ కాలం నుంచి మేము సాగుబడిలో మేము చేసుకుంటూ ఉంటాం.
అవును,
ఆ భూమిని నువ్వు అమ్మాలన్నా కూడా మా అన్న దగ్గర పోయి పర్మిషన్ తేవాలి. అది పులివెందుల పులి ఘనత చరిత్ర. ఎవరున్నా ఇంతమంది తెలుగు రాష్ట్రాల్లో ఇంతమంది ముఖ్యమంత్రులు మారినారు. ఇది భారతదేశంలో ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే, నీ భూమిని నువ్వు అమ్ముకునేదానికి నువ్వు పర్మిషన్ తెచ్చుకోవాల్సిన కర్మ ఏమన్నా ఉండదా?
అదే అంటుంది. అంటే ఎవరి భూములు వాళ్ళు అమ్ముకోవడానికి కూడా మీ పర్మిషన్లు తీసుకోవడం ఏంటి?
అదే కదా పులివెందుల పులి అంటే, రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఇదే, ఇట్నే ఉంటుంది. ఇప్పుడు మా ఇక్కడి నుంచి నీ పొలం ఏండాది, నీ పొలం ఏండాది, నా పొలం ఏండాది, సరిహద్దుల రాళ్ళ మీద కూడా మా అన్న బొమ్మలు వేసుకున్నాడు.
అవును.
ఇప్పుడు అదేవిధంగా పాసుబుక్కుల మీద కూడా మా అన్న బొమ్మలు వేసుకున్నాడు. రాష్ట్రంలో మేము 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భూములన్నీ మాయేనని చెప్పి కూడా అప్పు తేవాలి కదా. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే భూములు అమ్మాలా, రాష్ట్రాన్ని కూడా తాకట్టు పెట్టాలా అనేది లక్ష్యంగా పెట్టుకొని మేము ముందుకు పోతున్నాము. మాకు 175కు 170 స్థానాలు గెలిపించినారంటే ఖచ్చితంగా ఈ భూములు ఏ అయితే ఉన్నాయో, మా మనిషి ఉంటాడు కదా ఆడ, వాడి దగ్గర మొత్తం రికార్డు ఉంటుంది.
అవును.
ఈ రికార్డు ఎత్తుకొని అన్న దగ్గర ఇచ్చారు. అన్న దగ్గర ఈ 16 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో, రాష్ట్రం వ్యాప్తంగా ఉండేటువంటి 16 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఉండే డేటా అంతా మా వాడు ఎత్తుకొని బ్యాంకుల్లో పెట్టైనా డబ్బులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి అయితే చేయబోతాడు. అందులోనూ ఇంకొకటి కన్నా చూసుకుంటే మీరు, ఇంతకుముందు ఇళ్ళ పట్టాలు ఇచ్చినాడు ఎవరు అన్న, 10,000 తీసుకున్నాడు ఒక పట్టాకు. అది పెద్ద స్కామ్ లేదు, 360 కోట్ల దాకా స్కామ్ చేశాడు. 360 కోట్లు స్కామ్ చేసి నీకు 10,000కు ఒక పట్టా ఇచ్చాడు. ఆ పట్టా మీద మా ఆయన బొమ్మ వేసుకున్నారు. రాష్ట్రంలో ఉండే ప్రజలు గొర్రెలు కదా, ఏం ఆలోచన చేసినారో, దీని ఎక్క మనకు జగన్మోహన్ రెడ్డి అన్న పట్టా ఇచ్చాడో, ఇది తెచ్చుకొని మీ బ్యాంకులో పెట్టుకుంటే లెక్కొచ్చాదే, మళ్ళీ మనం ఇల్లు కట్టుకోవచ్చు అనుకున్నాడు. ఇల్లు కట్టేదట్టు మానేసి ఆ బ్యాంక్ అడిగిపోతే ఇసిరేసారు ఆ పేపర్లో, ఈ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండదు, 100 రూపాయల స్టాంప్ మీద ఏంది జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండేది, ఇది చెల్లదో, 360 కోట్లు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఇది కూడా అట్నే ఉంటుంది. ఇంకా
అంటే ఇప్పుడు ఎవరైనా కూడా ఆస్తులు కొనుక్కుంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ కొనుక్కున్న వాళ్ళ దగ్గర, ఆ ఓనర్ల దగ్గర ఉంటాయి. అలాంటిది ఆస్తులు కొనుక్కున్న వాళ్ళకి జిరాక్స్ కాపీలు ఇచ్చి ఒరిజినల్స్ ప్రభుత్వం దగ్గర పెట్టుకోవడం ఏంటి?
అదే రికార్డు, అదే చరిత్ర అంటే చరిత్ర సార్ ఇదే. మీరు ఏడైనా చూసారా? ఇప్పుడు 2024లో మేము అధికారంలోకి వచ్చాము, వస్తే మీ భూములు కాదు, మా భూములు అయిపోతాయి.
అంటే ప్రభుత్వ భూములు, దేవాలయాల భూములు, ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ.
ప్రభుత్వ భూములు, దేవాదాయాలకు దేవుడి మాన్యాలు అంటారు వాటిని, దేవుడి మాన్యాలు.
అవును,
అదేవిధంగా చూసుకుంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కలెక్టరేట్లు, తహసీల్దార్ ఆఫీసులు, సచివాలయాన్ని పెట్టినాము 360 కోట్లకు.
సచివాలయాన్ని తాకట్టు. అవును.
ఆ విధంగా మా ప్రణాళిక అనేది ఉంటుంది. అందులోనూ రెండోది మీరు ఒకసారి ఆలోచన చేయండి,
అంటే ఇప్పుడు అవన్నీ అయిపోయి ప్రజల భూములు కూడా
ప్రజల భూములకు తాకట్టు పెట్టేసేదే. ఇంకా ఇప్పుడు నువ్వేమన్నా మీరు కొనుక్కున్నారు సార్, మీరు అరవింద్ గారు మీరు ఉండారు, మీరు కొనుక్కున్నారు, మీరు భూమి కొనుక్కున్నప్పుడు నీకేంది రిజిస్టర్ ఆఫీస్లోకి పోయి ఇది వాల్యూ దీంది ఇంత కట్టేసి నువ్వు వాడినే వాళ్ళ ముందరనే నువ్వు మార్చుకుంటావు, ఒరిజినల్ డాక్యుమెంట్ నీ దగ్గరనే పెట్టుకుంటావు.
అవును.
ఇవ్వాల్సిన క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత ఇంకొక బుక్ ఒకటి నీకు వచ్చేస్తుంది. ఆ తర్వాత నాకు ఎటువంటి సంబంధం ఉండదు దానికి. ఇప్పుడు ఏడేందంటే నీ దగ్గర డూప్లికేటు జిరాక్స్లో, మా వాడికి అనేది ఒరిజినల్, ఈడు ఎత్తుకొని ఏడైనా ఏ బ్యాంకులో అయినా తాకట్టు పెట్టి డబ్బు తేవచ్చు.
జిరాక్స్లు.
ఎటువంటి సర్వ హక్కులు మాకే ఉంటాయి. ఎవడైతే ఆడ మా వాడు ఉంటాడో సర్వ హక్కులు వాడు మీకేమో తెలుసు, అంగుట్టి వాళ్ళకు అంగుట్టి వేసి పోతారు, ఏలు ముద్ర వేసి.
అదే మరి ప్రజల్ని ఇలా మోసం చేయడం తప్పు కదా?
మోసం చేయడం తప్పు ఎందుకు అవుతుందా?
మీ బిడ్డ అంటారా?
మీ బిడ్డ మీ బిడ్డ అన్నప్పుడు మీ బిడ్డకు మీరు ఈగింటే ఇంకెవరు ఇచ్చారయ్యా? ఇప్పుడు మీ బిడ్డ నువ్వు ఉండవు, మీ కొడుకు ఉన్నారు అరవింద్ గారు, మీ కొడుకు మీరు ఇచ్చారా లేకంటే ఊళ్ళో ఎవరిని ఇచ్చారు? మీ బిడ్డకు మీరే కదా ఇవ్వాల్సిందే. ఇప్పుడు మీ బిడ్డ మీ బిడ్డ అని ముద్దులు పెట్టినాడు, చెంపలకి చెంపలు రాశాడు, నెత్తి మీద తలాలు పెట్టినాడు, చిన్నపిల్లలు గుద్దలు కడిగినాడు. 2014లో నుంచి 19 దాకా అయితే తిరిగినాడు. తిరిగి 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 లాస్ట్లో ఏమో మా వాడేమో అధికారంలోకి వచ్చినాడు. ఇప్పుడు 2024 మళ్ళా ఇప్పుడు మళ్ళా రాయి డ్రామా ఫెయిల్ అయిపోయింది. ఏదో ఒకటి డ్రామా అయితే అయిపోతాడు రాబోయే రోజుల్లో, 2-3 రోజుల్లో. ఇంకా 2024లో 175కు 177 స్థానాలు గెలిచి, 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలిచి, రెండు అంటే తమిళనాడులో గెలుచాము. తప్పకుండా మీ భూములు, రాష్ట్రంలో ఉండేటువంటి భూముల్ని మావోడు అమ్మబోతా ఉన్నాడు. 100కి 200% అమ్ముతాడు కూడా.
అయితే ఇక్కడ ఇంకొక డౌటు, మీరు ఇప్పుడు అన్నారు కదా రాయ్ డ్రామా ఫెయిల్ అయిపోయిందని, అదేంటండి స్టిక్కర్ తీయంగానే కనీసం దెబ్బ కూడా కనిపించలేదు?
చెప్పండి సార్. తగిలితే కదా పుష్ప సినిమాలో అల్లు అర్జున్ గారు అదేదో ఇటు పెట్టుకో ఉంటాడు కాటు, అదేమి సినిమా అయిపోయినాక షూటింగ్ అయిపోయినాక మళ్ళీ ఉండదు కదా, ఇది షూటింగే.
అవును. అంటే ఆ కమిషనర్, విజయవాడ పోలీస్ కమిషనర్ చెప్పాడు కదా, షార్ప్ ఎడ్జ్డ్ కాంక్రీట్ స్టోన్, దాంతో హత్యాయత్నం జరిగింది అని. అంత పెద్ద గాయం మరి ఒక్క రాత్రి ఎలా మాయమైపోయింది?
మరి రాయితో కొట్టి చంపేట్టుకుంటే మళ్ళీ కదిరిపి గొట్టలు లేవటం ఎందుకయ్యా, నువ్వు భలే అడుగుతావు.
ఇప్పుడు రైతు కొడితే చచ్చిపోయేట్టుగా ఉంటే మళ్ళీ కదిరికి పోయి గొడ్డలు చావడం ఎందుకు? రైతును కొట్టుంటే బాత్రూంలో సరిపోదా?
మరి అలాగైతే 2024లో మీరు మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజల ఆస్తులు వాళ్ళ పేరు మీద ఉండవు, మొత్తం నాకు ఇచ్చేస్తామంటారు.
ఖచ్చితంగా 100కి 200% నాకు ఇచ్చేది కదా, అమ్మేస్తాం. రాష్ట్రాన్ని అమ్మి అభివృద్ధి చేయాలనుకుంటే మా వాడు ప్రజల ఆస్తులు ఏంది బొక్క అది.
అలాగే అండి, ధన్యవాదాలు.
నమస్కారం అయ్యా.